శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు చిత్త కులనందన కల్పవల్లి శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్యాం సాక్షాత్ కరుణాలయా కమలామి గోదామనన్య శరణం శరణమహం ప్రపద్యే. శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతసమందారం శ్రీనివాసమహం భజేత్. ప్రియ భగవద్బంధువులందరికీ కూడా విజ్ఞప్తి, శ్రీ గరుడాద్రి పర్వతంపై వేంచేసినటువంటి శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ధనుర్మాస వ్రత మహోత్సవాలలో భాగంగా రేపు వైకుంఠ ఏకాదశి, దీనినే ముక్కోటి ఏకాదశి అని పిలువబడుతుంది. రేపటి రోజు శ్రీమన్నారాయణుడిని మూడు కోట్ల మంది దేవతలు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించి వారి భాగ్యానుసారము ముక్తిని పొందుతూ ఉంటారట. అలాగే భూలోకములో మనము వెంకటాద్రి, తిరుమల, శ్రీరంగ క్షేత్రాలలో, భద్రాచలం, సింహాచల క్షేత్రాల్లో ఎట్లాగైతే వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం ఏర్పడుతుందో, అలాగే శ్రీ గరుడాద్రి పర్వతంపై వేయించేసినటువంటి శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయములో రేపు ఉదయం ఏడున్నర గంటల నుండి భక్తులకి ఉత్తర ద్వార దర్శనం ఇవ్వబడుతున్నది. అదే కాకుండా ఈ ధనుర్మాసంలో భాగంగా ఏకాదశి మహాపర్వదిన సందర్భంగా శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి ఇరవై ఒక్క కేజీల చందనముతో అలంకారము విశేషముగా జరిపించబడుతున్నది. కనుక భక్తులు ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శించి తరించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాం. అలాగే ఈ ధనుర్మాసంలో మరొక విశేషం ఏమిటి అంటే, గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి కొత్త వలస అయినటువంటి బానాది శ్రీను గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి వెండి కిరీటాన్ని బహుకరిస్తున్నారు. దాన్ని కూడా రేపు అలంకారం చేయబడుతుంది, రెండున్నర కేజీల వెండి. కనుక భక్తులు ఆ యొక్క దర్శనాన్ని కూడా చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం. అలాగే వారి కుటుంబానికి కూడా లక్ష్మీ ఆండాల్ సమేత శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.